నమస్తే శివరావు గారు.
నమస్తే అండి.
సార్, బీహార్ ఎలక్షన్స్ ఇప్పుడు ప్రజెంట్ బాగా హాట్ టాపిక్ నడుస్తుంది బయట, రాహుల్ గాంధీ వర్సెస్ ఎలక్షన్స్ అని చెప్పేసి. సో ఏంటి సార్ యాక్చువల్గా ఈ ఎలక్షన్స్, సుప్రీం కోర్టు ఏంటి ఇదంతా, అసలు ఏం జరుగుతుంది బయట?
అంటే నార్మల్గా ఈ అంశం ఎక్కడ స్టార్ట్ అయింది అని కనుక మనం చూసుకున్నట్లయితే రీసెంట్గా రాహుల్ గాంధీ గారు ఎలక్షన్ కమిషన్ ఓట్లు దొంగతనం చేస్తూ ఉన్నదని చెప్పేసి ఒక ఆరోపణ వేయడం జరిగింది.
ఓకే.
ఏంటి అని అంటే కర్ణాటకలో జరిగినటువంటి ఎలక్షన్లో భాగంగా ఒక కాన్స్టిట్యున్సీని ఆయన పైలట్ ప్రాజెక్ట్గా తీసుకున్నారు. పైలట్ ప్రాజెక్ట్గా తీసుకొని ఎలక్షన్ కమిషన్ ద్వారా వాళ్ళు రికార్డ్స్ తీసుకున్నారండి.
ఓకే.
అంటే హార్డ్ కాపీస్ తీసుకున్నారు. దాదాపుగా ఒక 7 ఫీట్స్ ఆయన ఆ రోజు చెప్పడం జరిగింది. అంటే వాటిని పెడితే 7 ఫీట్స్ ఎత్తు ఉన్నటువంటి రికార్డ్స్ని, పేపర్ బండల్స్ని ఆయన తీసుకున్నారు. తీసుకొని ఒక 6, ఆయన చెప్తున్న వర్షన్ ఏంటి అని అంటే 6 నెలల టైం ఆయన తీసుకున్నారు వాటిని క్రాస్ చెక్ చేయడానికి, అసలు ఏం జరిగింది ఏంటి అని చెప్పేసి. ఆయన రికార్డ్స్లో తెలిసింది ఏంటి ఏంటి అని అంటే కనుక దాదాపుగా 1,00,000కు పైన ఓట్లు దొంగతనం చేయబడ్డాయి.
అదే ఓట్ చోరీ అని చెప్పేసి అంటున్నారు కదా.
అది వినడానికి కూడా ప్రజాస్వామ్యంలో నిజంగా ఎవరు కూడా సిద్ధంగా ఉండరు. అంత భయంకరమైనటువంటి భీకరమైనటువంటి ఆరోపణ రాహుల్ గాంధీ గారు ఎలక్షన్ కమిషన్ మీద వేయడం జరిగింది.
ఓకే.
ఏంటంటే అందులో కూడా ఎలాంటి నిజాలు బయటపడ్డాయి అని అంటే ఆయన కొన్ని అంశాలు తీసుకున్నాడు, 5 రకాలటువంటి పాయింట్స్ తీసుకున్నాడు ఆయన. అందులో ఏంటి అని అంటే రీసెంట్గా ఆయన ఎవరినైతే చనిపోయినరు అని చెప్పేసి వాళ్ళ రికార్డ్స్ నుంచి రిమూవ్ చేసిండ్రో, చనిపోయినరు అని చెప్పేసి రికార్డ్స్ నుంచి రిమూవ్ చేసిందో ఎలక్షన్ కమిషన్,
చెప్పండి సార్, కొంచెం ఎక్సైటింగ్ గా
వాళ్ళతో కలిసి ఆయన టీ తాగిండు అనమాట. చచ్చిపోయిన వాళ్ళతో కలిసి నాకు టీ తాగే అదృష్టం వచ్చింది అని చెప్పేసి మళ్ళా tweet.
How it is possible sir?
ఇదే కదా పాసిబుల్ అయింది. అంటే ఆత్మలతోనైతే తాగలేదు, భౌతిక శరీరాలతోనే తాగిండు.
ఓకే,
కానీ వాళ్ళు అక్కడ ఓటర్ లిస్ట్ లో లేరు.
అదే ఎలాగా?
That is magic of election commission అనేది రాహుల్ గాంధీ గారి ఆరోపణ.
ఇది
నిజంగా వినడానికి హాస్యాస్పదంగా ఉన్నటువంటిది అయినప్పటికీ ఇది మన ప్రజాస్వామ్యం మీద జరుగుతున్నటువంటి దాడి. దీన్ని నిజం కాదు అబద్ధం అని తేల్చాల్సిన అవసరము ప్రభుత్వాలది, at the same time elections commissions. అదేవిధంగా ఏంటి అంటే బీహార్లో మనం చూసుకున్నట్లయితే 65 లక్షల పైచీలకు ఓట్లు గల్లంతైనాయండి. ఎక్కడ పోయినాయి ఆ ఓట్లు అని అంటే సమాధానం చెప్పే పరిస్థితి లేదు ఈరోజు. సో సుప్రీంకోర్టు కూడా స్ట్రిక్ట్గా ఆదేశించింది, ఎక్కడ పోయినా చెప్పాల్సిన అవసరం ఉన్నది అని చెప్పేసి. దానికి ఏంటి అని అంటే ఎలక్షన్ కమిషన్ వాదన, మాది స్వతంత్ర ప్రతిపత్తి ఉన్నటువంటి body, we are independent organisation, so మేము ఆన్సరబుల్ కాదు అనే విధంగా వాళ్ళు చెప్తా ఉన్నారే తప్పితే పలానా దగ్గరికి ఆ ఓట్లు పోయినాయి అని చెప్పేసి చెప్పట్లేదు. ఇక్కడ మనం ఏ ఒక్క పార్టీని వకాలత పుచ్చుకోకుండా ఇర్రెస్పెక్ట్ ఆఫ్ పొలిటికల్ పార్టీస్ మనం చెప్తున్నది ఏంటి అని అంటే కనుక అసలు ఏం జరుగుతుంది ఈ దేశంలో, ప్రజలంతా కూడా ఒక ఆలోచనలో పడిపోయి ఉన్నారు. ఏంటి స్వయంగా ప్రధానమంత్రి గారిని పట్టుకొని అంటే ఆరోపణ చేస్తున్న వ్యక్తి అయితే సాధారణ వ్యక్తి కాదండి, ప్రతిపక్ష నేత. వాళ్ళ ఫ్యామిలీ రికార్డ్ ఏంటి అంటే వాళ్ళ ఫ్యామిలీ నుండి మొదటి ప్రధాని దేశానికి రావడం, సుదీర్ఘకాలం ఈ దేశాన్ని పరిపాలించినటువంటి చరిత్ర ఆ ఫ్యామిలీకి, రాహుల్ గాంధీ గారికి, ఆ గాంధీ ఫ్యామిలీకి ఉండడం జరిగింది. సో మళ్ళీ ఆయన ఏంటి అంటే ఈ రోజు ఈ దేశంలో ప్రధాన ప్రతిపక్ష నేత, మళ్ళీ ఆయన చేస్తున్నటువంటి ఆరోపణ నరేంద్ర మోడీ గారి మీద, at the same time election commission మీద. అంటే ప్రభుత్వాలు, ఎలక్షన్ కమిషన్ ట్రాన్స్పరెంట్గా ఉండి ఓట్ల చోరీ జరగలేదు అని చెప్పేసి నిరూపించుకోవాల్సిన అవసరం వీళ్ళ మీద చాలా ఉంది.
సార్, నిజంగానే అసలు చోరీ జరిగిందా జరగలేదా?
ఇది తేల్చాల్సిన బాధ్యత, ఇది తేల్చాల్సిన అవసరము ఈ ప్రభుత్వానికి మరియు ఎలక్షన్ కమిషన్కు ఉంది. ఎందుకనంటే వాళ్ళు ఇప్పుడు అడుగుతా ఉన్నారు, ఓట్ల దొంగతనం జరిగింది అని చెప్పేసి వాళ్ళు కొన్ని ఆధారాలను చూపెడుతూ అడుగుతా ఉన్నారు. ఈ ఆధారాలను వాళ్ళు చూపెట్టినప్పుడు వీళ్ళు ఏమంటున్నారు, ఎలక్షన్ కమిషన్ అఫిడవిట్ ఇవ్వమంటున్నారు. నేను ఎందుకు అఫిడవిట్ ఇస్తా? పార్లమెంట్లో ఈ దేశంలో ఉన్నటువంటి అత్యున్నతమైనటువంటి వ్యవస్థలో నేను ఓతు తీసుకున్నా, ప్రమాణం చేసి ఉన్నా, నేను ఒక పార్లమెంట్ అభ్యర్థిని, పార్లమెంటేరియన్ని, నేను ఒక ఎంపీని, నేను ప్రతిపక్ష నాయకుడిని, కొత్తగా నేను అఫిడవిట్ ఇవ్వడం ఏంది అని చెప్పేసి. ఇంకొక వాదన ఏంటి అని అంటే మరి అందులో ఉన్నాయన్నీ కరెక్టేనా అని చెప్పేసి ఎలక్షన్ కమిషన్ అఫిడవిట్ ఇస్తుందా అని ఇంకొకళ్ళు అంటా ఉన్నారు. ఇది నేను అంటలేను, <laughs> ఇప్పుడు జనాల వాదన. ఇప్పుడు మన సోషల్ మీడియాలో కానీ టీవీలో చూస్తూ ఉంటే రాహుల్ గాంధీని అఫిడవిట్ అడుగుతా ఉన్నారు, ఆయన చెప్పిందంతా నిజమే అని చెప్పేసి, మరి అందులో ఉన్నాయని నిజమైన ఓట్లే, బోగస్ ఓట్లు లేవు అనేటువంటి. ఒక్క ఇంట్లో 80 మంది అండి, 0000 ఏంటిది అనుకుంటారు ఇంటి నెంబరు.
ఓకే.
పేరేంతో తెలుసా? WXYZ అభ్యర్థి పేరు.
ఓకే, బాగున్నాయి.
ఒక స్వామీజీకి 11 మంది పిల్లలు, పెళ్లి కాని స్వామీజీకి. కొటేషన్లు రోజు రోజు చదువుతా ఉంటే ఒక లీగల్ ప్రాక్టీషనర్ గా మాకే అసలు ఏంది, ఏం జరుగుతుంది దేశంలో, ఈ సమాజంలో, నిజంగానే ఓట్ల దొంగతనం అయిందా అన్నటువంటి అనుమానం.
సో ఫైనల్ గా ఇది ఎక్కడి వరకు వెళ్తుంది అంటే సుప్రీంకోర్టు పాత్ర ఏంటి ఇక్కడ?
ఇక్కడ ఇప్పుడు ఏది జరిగినా కానీ ఇద్దరి మధ్యలో పంచాయతీ జరిగినప్పుడు ఆ పంచాయతీ పెద్ద పంచాయతీని తీర్చాల్సింది న్యాయస్థానాలు, కోర్టులు.
అంతేగా,
వాళ్ళే చేసుకోవాలి. నాకు ఇప్పుడు నీకు ఇద్దరి మధ్యలో పంచాయతీ జరిగితే నేను కోర్టు కీడతారా అంటారు మన వాళ్ళు. సో ఇప్పుడు గదే జరిగింది. పాలకపక్షం ప్రతిపక్షం ఇద్దరి మధ్యలో గొడవ జరుగుతూ ఉన్నది. సో ముఖ్యంగా ఈ ఎలక్షన్ కమిషన్ టార్గెట్ చేస్తూ రాహుల్ గాంధీ గారు కొన్ని అస్త్రాలను వదలడము, ఆరోపణలు చేయడము, ఓటు చోరీ అనడము, స్వయంగా ఎవరినైతే ఓట్లు మీరు చనిపోయినరు అని చెప్పేసి, వినండి మేడం, చచ్చిపోయిన వాళ్ళు తిరిగి వచ్చి చాయ్ తాగుడేంద్రా అని చెప్పేసి నేను షాక్ అయినా మొన్న రాహుల్ గాంధీ
అంతకంటే షాక్ ఉంది.
తీరా చూస్తే ఆయన నిజంగానే తాగిండు మరి చాయ్.
ఓకే.
మరి వీళ్ళు ఎక్కడికి వెళ్ళి వచ్చారు? చచ్చిపోయిన వాళ్ళు కదా. మరి ఎర్రర్స్ ఏమైనా జరిగినాయా, అనుకోకుండా ఏమైనా జరిగినాయా, అనుకోని జరిగినాయా ఏంది అనేది విచారణలో తెలుస్తుంది. విచారణలో తెలవాల్సిన అవసరం ఈ దేశానికి చాలా ఉంది. ఎందుకంటే ఇది ప్రజాస్వామ్య దేశం. ఈ ప్రజాస్వామ్య దేశంలో ప్రతిదీ ట్రాన్స్పరెంట్ గా ఉండాలి, ప్రతిదీ ప్రజలకు తెలవాల్సిన అవసరం చాలా ఉంది.
డెఫినెట్ గా తెలియాలి. కాకపోతే ఏంటంటే ఇక్కడ ఏదో వీడియో చూస్తే గానీ ఏం తెలియని పరిస్థితి అయిపోయింది ఇవాళ రేపు.
ఇప్పుడు అంతే ఏ జనరేషన్ కదా మేడం, ఏది నిజమో తెలుస్తలేదు, ఏది అబద్ధమో తెలుస్తలేదు.
ఎగ్జాక్ట్లీ. నిజంగానే ఏది నిజమో ఏది అబద్ధమో నిజంగానే తెలియట్లేదు. ఎందుకంటే ఏది చూసినా గానీ కళ్ళకు కట్టినట్టు అది నిజంలా కనబడుతుంది, తీరా చూస్తే అది ఏఈ అంటున్నారు. అది పరిస్థితి. ఎనీవేస్, సో ఈ ఇష్యూ అనేది ఎప్పటి వరకు క్లియర్ అయ్యే ఛాన్స్ ఉంది సార్?
ఇది అతి తొందరగా క్లియర్ అవుతుందని ఆశిస్తాము. క్లియర్ కావాలి కూడా. బట్ ఖచ్చితంగా ఇప్పుడు క్లియర్ అవుతుంది అని చెప్పేసి మనం చెప్పలేము. ఎందుకనంటే ఇప్పుడు ఇక్కడ ప్రతిదీ పరిశీలించాల్సిన అవసరం ఎలక్షన్ కమిషన్ కి కూడా ఉంది. ఎందుకంటే ఒక్కొక్కసారి వాళ్ళ ప్రమేయం లేకుండా ఏదైనా పొరపాటు జరిగిపోయిందా లేకపోతే ఏంటి, 65 లక్షల ఓట్లు అంటే మామూలు విషయం కాదండి. అది నిజంగా గేమ్ చేంజింగ్ అనమాట అది. అటువంటి ఓట్లు ప్రజాస్వామ్యంలో నిజంగా మనము ఓట్ల దొంగతనమే జరిగితే సీరియస్గా మీరు ఒకసారి గమనించండి, ఓట్ల దొంగతనమే జరిగితే ఇర్రెస్పెక్టివ్ ఆఫ్ పార్టీ ప్రతి ఒక్క వ్యక్తికి ఒక పార్టీని ఒక అభ్యర్థిని ఎన్నుకోవాలని ఉంటుంది. ఎంతో కష్టపడి వాడు పోయి లైన్లో నిలబడి ఓటేసి ఇదంతా ఎందుకండి ఇంకా?
అంటే సినిమాల్లో చూసినప్పుడు ఇలాంటివన్నీ కొంచెం విచిత్రంగా అనిపిస్తాయి కానీ బట్ అది కూడా మనకి పక్కనే ఉన్న ఒక స్టేట్లో జరిగింది అంటే అదొక వండర్లానే అనిపిస్తుంది నాకైతే.
అందుకే ఇప్పుడు వాళ్ళు బాధ్యత తీసుకోవాల్సిన అవసరం ఉంది. ట్రాన్స్పరెంట్గా డేటా, ఆన్లైన్ డేటా రిలీజ్ చేయాల్సిన అవసరం చాలా ఉందండి. ఎందుకంటే ఇప్పుడు ప్రతిదీ మనం ఓటు వేసే విధానం చూసుకున్నట్లయితే మనం ఆన్లైన్ ఓటింగ్ అని చెప్పుకోవాలి. ఒక రకంగా డిజిటల్ పద్ధతిలో ఓట్లు వేస్తున్నాం. అలాంటప్పుడు మీరు ఏదైతే డేటా రిమూవ్ చేసినారో ఆ రిమూవ్ చేసిన డేటాని ఆన్లైన్లో పెట్టాల్సిన అవసరము, పబ్లిక్ పోర్టల్లో పెట్టాల్సిన అవసరము, what were the reasons to remove అనేది కూడా ఎక్స్ప్లెయిన్ చేయాల్సిన అవసరము నిజంగా. ఎందుకంటే ఇది ప్రజాస్వామ్యాన్ని నవ్వులపాలు చేసినట్టు అండి. పార్టీలకు అతీతంగా ఒక వ్యక్తిగా, ఒక పౌరునిగా, ఒక న్యాయవాదిగా మాట్లాడుకుంటున్నప్పుడు చాలా ఇబ్బంది, చాలా బాధ అనిపిస్తూ ఉంది. నేను వెళ్ళి ఒక వ్యక్తిని నేను ఎన్నుకుంటే ఆ వ్యక్తి ఈరోజు ఎన్నిక కాపాడలేదు, ఇంకెవరో ఎన్నిక కాపాడుతా ఉన్నారు అని అంటే రేపు పొద్దుగాల ఇంకా ఎవరు ఓట్లు వేయడానికి ముందుకు రారు. ఇంకా ఎందుకని చెప్పేసి ఇప్పుడు నమ్మకం అనేది లేనప్పుడు ఓటు ఎందుకు వేస్తాడు ఎవడైనా?
డెఫినెట్ గా రారు. నమ్మకం పోతుంది కదా.
సో ఈ నమ్మకం కల్పించాల్సిన అవసరము, బాధ్యత ప్రభుత్వాల మీద, ఎలక్షన్ కమిషన్ మీద ఖచ్చితంగా ఉంటుంది. ఖచ్చితంగా వాళ్ళు దీనికి సంబంధించిన ఎంక్వైరీస్, విచారణ చేపట్టాలి. ఆ రీజన్స్ ఏంటి అనేది ఏమైనా కానీ ఇప్పటికీ పబ్లిక్ లో పెట్టాల్సిన అవసరం ఉంది.
ఓకే సార్, సో చూద్దాము. అంటే చాలా మందికి ఈ విషయంలో ఎక్సైట్మెంట్ చాలా ఉంది. అంటే ఇది అసలు ఎంతవరకు నిజం అనేది ఒక కన్ఫ్యూజన్ ఉంది. ఈవెన్ ఈ వీడియో స్టార్ట్ చేసే వరకు నాకు కూడా ఉంది. అందుకే మిమ్మల్ని ఆఫ్ కెమెరా కూడా ఒకసారి దీని గురించి అడిగాను. బట్ చూద్దాము అంటే ఇది ఎంతవరకు సాల్వ్ అవుతుంది, అసలు ఆ చనిపోయిన వాళ్ళు ఎలా తిరిగి వచ్చారు అనేది కూడా మనం చూద్దాము. మనం కూడా అందరిలానే wait and see. Anyways, thank you sir.
Thank you madam.
Hit TV app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK Law 1 Year Masters. UK Law 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.